Hello friends, welcome to Tech Pe. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఇరవై ఐదు రోజుల బెస్ట్ ప్లాన్ అయితే తీసుకొని రావడం జరిగింది. చాలా చాలా మంచి ప్లాన్ అనమాట. సో ఎవరికైతే ఇన్కమింగ్ చాలు, మనకి డేటా పెద్దగా అక్కర్లేదు, ఇంట్లో వైఫై ఉంది అనుకున్న వాళ్ళకి ఇది చాలా చాలా బెస్ట్ ప్లాన్ అనమాట. సో ఆ ప్లాన్ ఏంటో మనం చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి చేరువుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో కూడా ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీరు కామెంట్ చేసిన తర్వాత అక్కడ పైన కామెంట్ని అట్లా స్క్రోల్ చేస్తే కనుక హైప్ అని కనిపిస్తుంది. దాన్ని జస్ట్ మీరు హైప్, మీకు ఒకవేళ మీకు హైప్ పాయింట్స్ ఇంకా ఉన్నట్టయితే మీరు దాన్ని ఓకే చేస్తే కనుక మనకి ఇంకా ఈ వీడియో అనేది చాలా మందికి చేరువవుతుంది అనమాట. సో మ్యాటర్లోకి వస్తే కనుక బిఎస్ఎన్ఎల్ అనేది ఒక మంచి చిన్న ప్లాన్ అయితే ట్వంటీ ఫైవ్ డేస్కి సంబంధించిన ప్లాను లాంచ్ చేయడం జరిగిందనమాట. అంటే సవరించిందనమాట. సో ఈ ట్వంటీ ఫైవ్ డేస్ ప్లాన్ మనం రీఛార్జ్ చేసుకుంటే కనుక ఇంట్లో వైఫై ఉంటే భలే బాగుంటుంది అనమాట. ఈ ప్లాన్ చాలా బాగా పనిచేస్తుంది మనకి. ట్వంటీ ఫైవ్ డేస్ ప్లాన్ అనమాట, చాలా చవక ప్లాన్ ఇది. ట్వంటీ ఫైవ్ డేస్కి మనకి టెన్ జీబీ డేటా రావడం జరుగుతుంది, అన్లిమిటెడ్ కాలింగ్, రోజుకి హండ్రెడ్ ఎస్ఎంఎస్లు రావడం జరుగుతుంది అనమాట. అంతేకాకుండా దీంతో పాటు హలో ట్యూన్స్ అవన్నీ కూడా రావడం జరుగుతుంది అనమాట. సో ఎంత పెట్టి రీఛార్జ్ చేసుకోవాలి అంటే కనుక నూట నలభై ఏడు రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే కనుక ఇరవై ఐదు రోజుల పాటు మనకి ఇన్కమింగ్ రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ప్లాన్ వ్యాలిడిటీ ఇరవై ఐదు రోజులు అయిపోయిన తర్వాత కూడా అదనంగా ఇంకొక వారం రోజులు అంటే ఏడు రోజులు ఇంకా అంటే దాదాపుగా ముప్పై రెండు రోజుల పాటు ఇన్కమింగ్ రావటం జరుగుతుంది. ఇరవై ఐదు రోజుల పాటు మనకి అవుట్ గోయింగ్ వెళ్ళటం జరుగుతుంది అనమాట. ఈ కాలంలో మనకి దాదాపుగా పది జీబీ డేటా అయితే ఇవ్వటం జరుగుతుంది. ఎవరికైతే ఇంట్లో వైఫై ఉంటుందో అటువంటి వారికి ఈ ప్లాన్ అయితే చాలా చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. వైఫై ఉంటే బ్రహ్మాండంగా ఈ ప్లాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. రోజుకి టూ జీబీ డేటా నాకు అక్కర్లేదు అనుకుంటే కనుక ఈ ప్లాన్ అయితే రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ మనం one hundred and forty seven rupees పెట్టి రీఛార్జ్ చేసుకుంటే కనుక ఇరవై ఐదు రోజుల పాటు వ్యాలిడిటీ రావడం జరుగుతుంది. Out going thirty two days పాటు మనకి ఇన్కమింగ్ వ్యాలిడిటీ అయితే రావడం జరుగుతుంది అనమాట. చాలా చాలా మంచి ప్లాను. రోజుకి వంద ఎస్ఎంఎస్లు కూడా మనకి ఇందులో రావడం జరుగుతుంది. ఏమైనా బ్యాంక్కి సంబంధించిన ట్రాన్సాక్షన్ చేసుకోవాలన్నా సరే మనకి దీని ద్వారా మనం చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి ప్లాను. ఈ ప్లాన్ని మనం గూగుల్ పేలో చేసుకుంటే కనుక నూట నలభై ఏడు రూపాయలే పడుతుంది. అదే ఫోన్పేలో చేసుకుంటే కనుక దీనికి అదనంగా మూడు రూపాయలు యాడ్ అయ్యి నూట యాభై రూపాయలు అవుతుంది అనమాట. అదే ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో, అందులో కూడా యూపీఎస్ ఉన్నాయిగా, అందులో కూడా మీరు చేసుకుంటే కనుక బేస్ ఛార్జెస్ అయితే పడవు. నూట నలభై ఏడు రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. అదే మనం బిఎస్ఎన్ఎల్ సంబంధించిన సెల్ఫ్ కేర్ యాప్లో చేసుకుంటే నూట నలభై ఏడు రూపాయలే పడుతుంది. ప్రస్తుతానికైతే ఎటువంటి ఆఫర్స్ అయితే లేవు. ఆఫర్స్ అన్నీ కూడా టెన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉన్నాయి కదా, అవన్నీ తీసేశారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఎక్కడ చేసుకుంటే బాగుంటుంది అన్ని కూడా నేను వివరించడం జరిగిందనమాట. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.